ప్రపంచంలో ఉగ్రవాదుల అంతమే మన సంకల్పమని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్తో మనమేంటో చూపించామని విజయవాడలో జరిగిన తిరంగా యాత్రలో చెప్పారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి తిరంగా యాత్రలో పాల్గొన్నారు. త్రివిధ దళాల ధైర్య సాహసాలకు సెల్యూట్ చేశారు. దేశ సరిహద్దు దాటి వస్తే వారి ఇళ్లల్లోకి వెళ్లి కొడతామనేది ఆపరేషన్ సింధూర్ ద్వారా తేటతెల్లమైందని పవన్ కళ్యాణ్ అన్నారు.
ఆపరేషన్ సింధూర్ విజయానికి గుర్తుగా సైనికులకు మద్దతు తెలుపుతూ నిర్వహించిన తిరంగా యాత్రకు భారీ స్పందన లభించింది. విజయవాడ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు 3 కిలోమీటర్లు వేలాది మందితో కలిసి తిరంగా యాత్ర చేపట్టారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, BJP రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరితో పాటు మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులు ర్యాలీలో పాల్గొన్నారు. ప్రజలంతా పెద్ద ఎత్తున జాతీయ జెండాలు చేతబట్టుకుని సంఘీభావం తెలిపారు. భారత్ మాతాకీ జై, వందే మాతరం నినాదాలతో విజయవాడ ఎంజీ రోడ్డు దద్దరిల్లింది. ఆడబిడ్డల నుదుట తిలకం చెరిపేసిన ఒక్క ఉగ్రవాది భూమ్మీద ఉండడానికి వీల్లేదని ఆపరేషన్ సింధూర్కు ప్రధాని శ్రీకారం చుట్టారని చంద్రబాబు అన్నారు.
భార్య ముందరనే భర్తని, కొడుకు ముందరనే తండ్రిని మతం పేరడిగి చంపేశారు. అలాంటి సంఘటన దేశం మొత్తం ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఆవేశం వచ్చింది. అంతేకాదు, ఒక బాధ, ఒక పక్కన ఆవేదన కూడా వచ్చే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ చూసిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆడబిడ్డల నుదుట తిలకంతుడు చేసిన ఒక్క ఉగ్రవాది భూమి మీద ఉండడానికి వీలు లేదని ఆపరేషన్ సింధూర్కు శ్రీకారం చుట్టారు. ఉగ్రవాదం పైన పోరాడే ఏకైక దేశం భారతదేశం, ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ. రక్షణ దళాలు ఉగ్రవాదుల్ని ఈ దేశానికి తిరిగి కన్నెత్తి చూడకుండా చేయాలని మన త్రివిధ దళాలు ధైర్య సాహసంతో ముందుకు పోయినాయి.
పాకిస్తాన్ ఆటలు ఇక సాగవని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. భారతదేశ అభివృద్ధిని చూసి ఓర్వలేకే పాకిస్తాన్ ఉగ్రదాడులకు పాల్పడుతోందని మండిపడ్డారు. దేశం లోపల మనం ఇంత ప్రశాంతంగా ఉండడానికి కారణం సరిహద్దుల్లో ఉన్న సైన్యమేనని కొనియాడారు. వారికి అండగా మేమున్నామన్న ధైర్యం చెప్పడమే మనం దేశానికి చేయగలిగిందన్నారు.
శ్రీ నరేంద్ర మోదీ గారికి ఎల్లప్పుడూ వెన్నంటే ఉంటాం, అండగా ఉంటాం అని తెలియజేసుకుంటూ, ఇది నయా భారత్, కొత్త భారతం. శాంతి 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 కపోతాలు ఎగరేయటం, శాంతి వచనాలు పనిచేయవు. సహనం సహనం సహనం, సహనంతో చేతులు కట్టేశారు. చాలు, మా ఇళ్లలోకి దూరొచ్చి కొడితే మీ సరిహద్దుల లోపలికి వచ్చి దూరి కొడతాం. పాకిస్తాన్కి ఇదే మనందరం బలంగా చెప్పాల్సింది.
అమాయకులైన భారత పౌరుల్ని ఉగ్రమూకలు పొట్టన పెట్టుకోవడంతో వారికి మనం దీటుగా సమాధానం చెప్పామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి అన్నారు.
ఎప్పుడైతే మనం ఈ రకమైనటువంటి సందేశాన్ని ఇచ్చామో, పాకిస్తాన్ వాళ్ళ తోక ముడిచి మన ప్రభుత్వానికి లేఖ రాస్తూ సింధు జలాలు మాకు వదలండి అని చెప్పి చెప్పటం ఒక రకంగా వారి బేలతనానికి నిదర్శనం అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి. సైనికులకి అండదండగా నిలబడుతూ వారికి సంఘీభావాన్ని ఏ విధంగా ఇక్కడ మీరందరూ తెలియజేశారో రాబోయే కాలంలో కూడా తెలియజేయాలి అని చెప్పి అభ్యర్థిస్తూ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
తిరంగా యాత్రలో దేశభక్తి ఉప్పొంగింది. విజయవాడలోని ఎంజీ రోడ్డుపై 3 కిలోమీటర్ల యాత్ర సాగింది. దారి పొడుగునా మువ్వన్నెల జెండా రెపరెపలాడింది.